Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. దేవుని యొక్క పరిశుద్ధమైన నామాన్ని ఘనపరచబడును గాక. మరి ఈ రోజున నూట మూడవ కీర్తన మూడవ వచనం మనం చూసినట్లయితే, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ ఆయన కుదుర్చువాడు అని దేవుని వాక్యము మనకు చెప్పబడింది. సో ఆయన కృప కనికరములు కలిగిన వాడు. యెహోవా కనికరము గలవాడు, దయ చూపించేవాడు, దీర్ఘశాంతము గలవాడు, విస్తారమైన కృప సత్యములు గల దేవుడైన యెహోవా. సో ఆయన మన దోషాలన్నిటినీ కూడా ఆయన క్షమించి మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకని, కుమారులు కుమారుల మీదకని వస్తూ ఉంది. అలాంటి దోషాన్ని మన మీద లేకుండా ఆయన క్షమించి, మన పాపములను క్షమించి, మన అతిక్రమములను క్షమించి మనకు స్వస్థత ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. సో అంత గొప్ప దేవుడు అంటే ఆధ్యాత్మికంగానూ ఆయన స్వస్థపరుస్తూ ఉన్నాడు. అలాగే శారీరక బలహీనతలన్నిటి నుండి కూడా ఆయన మనలను స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే నిజానికి మన దోషాలను బట్టి ఆయన మన మీద ప్రతీకారం చెయ్యాలంటే చెయ్యొచ్చు, కానీ ఆయన క్షమించే మనసు కలిగిన దేవుడు. మన రోగాలన్నిటినీ స్వస్థపరుస్తూ ఉన్నాడు, మన యొక్క దోషాలన్నిటినీ కూడా స్వస్థపరుస్తూ ఉన్నాడు. సో అంత కరుణ కలిగిన దేవుడి దగ్గరికి మనం వస్తూ ఉన్నాం. ఆయన మన పాపములు, దోషములు, అపరాధములను క్షమించి మన రోగములన్నిటి నుండి కూడా ఆయన మనకు స్వస్థత ఇచ్చి ఉన్నారు. ఎందుకంటే యెషయా గ్రంథం యాభై మూడులో చెప్తున్నట్లుగా ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలిగినది, మనకి స్వస్థత కలిగినది. అదే పేతురు పత్రికలు అంటాడు, స్వస్థత కలుగుచున్నది. సో ఆయన ఆయన మన కొరకు చిందించిన ఆ ప్రశస్త రక్తము, ఆ యొక్క రక్తము వలన మన మనస్సాక్షి శుద్ధి చేయబడుతూ ఉంది. అంటే ఆధ్యాత్మికమైన స్వస్థతను మనం కలిగి ఉంటూ ఉన్నాం. అదే సమయంలో శారీరకమైన స్వస్థతను కూడా మనము కలిగి ఉంటూ ఉన్నాం. సో ఆయన ఎందుకు అంతలా జరుగుతుంది అంటే ఆయన ప్రేమ కలిగిన వాడు, కనికరం కలిగిన వాడు, దయా దీర్ఘశాంతుడు కాబట్టి మనల్ని క్షమించి ఆ క్షమాపణ మనకి లేకపోతే ఆధ్యాత్మికమైన స్వస్థత మనకుండదు, శారీరక స్వస్థత కూడా మనకుండదు. ఒకసారి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ యొక్క కోనేటి దగ్గర ఉన్న ఆ యొక్క బలహీనతలో పడి ఉన్న వాని కొరకు ప్రభు చెప్పిన మాట, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్పినప్పుడు ఆయన లేచి తన పరుపెత్తుకుని వెళ్ళి ఉన్నాడు. సో మనం ఎలాంటి బలహీనతలతో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనము గ్రహించవలసిన విషయం ఏంటి అంటే, ఎక్కడైనా మన తప్పిదాలు ఏమైనా ఉన్నాయేమో అని మనల్ని మనం దిద్దుబాటు చేసుకుంటూ ఉన్నప్పుడు ప్రభు గొప్ప స్వస్థత మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. అలాగే ఆధ్యాత్మికమైన స్వస్థత మనకు లేకపోతే మనము దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేం కదా. కాబట్టి దేవుని రాజ్య వారసులుగా మనం ఉండాలి అంటే ఆధ్యాత్మికమైన స్వస్థత కూడా మనకి కావాలి. సో అట్టి విధంగా ఆధ్యాత్మికమైన స్వస్థత, శారీరక స్వస్థత ప్రభువు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. మీ పాపములు, దోషములు, అపరాధములు క్షమించబడును గాక. మీ బలహీనతలన్నిటి నుండి నజరేయుడైన యేసు నామములో స్వస్థత కలుగును గాక. నడినెత్తి నుంచి అరికాలు వరకు ఏ ఏ పార్ట్లో, ఏ ఏ భాగాలలో అస్వస్థతకు మీరు గురై ఉన్నారో అక్కడల్లా యేసు రక్తాన్ని నజరేయుడైన యేసు నామములో మీ మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. గొప్ప స్వస్థత, గొప్ప విడుదల మీకు కలిగి ఉన్నది. మరి మీరు నేను కలిసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మా బాహ్య మా శరీరం మీద ఉన్న బలహీనతలన్నిటి నుండి మాకు మీరు విడుదలిస్తూ ఉన్నారు. అలాగే ప్రభువా, అంతరంగంలో మాకున్న ఆ బలహీనతల నుండి, ఆధ్యాత్మికమైన బలహీనతల నుండి కూడా మీరు మాకు విడుదలిచ్చి ఉన్నారు. తండ్రి, మీ కుమారుడైన యేసు రక్తము వలన పాప క్షమాపణ మాకు కలిగింది ప్రభువా, నీకే స్తోత్రాలు. అలాగే మాకు శారీరక స్వస్థతను కూడా మీరు అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఇంకా ఎవరిలోనే ఎక్కడైనా ఏదైనా పాపము మిగిలి ఉన్నట్లయితే దయతో కనికరించండి, క్షమించండి. మీ ప్రశస్త రక్తము కడిగి శుద్ధీకరిస్తూ ఉన్నందుకు ప్రభువా మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా నా ప్రభువా, నాయన శరీరంలో ఎక్కడ ఏ బలహీనతతో ఎవరు బాధపడుతూ ఉన్నారో అట్టి బలహీనతల నుండి యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం, విడుదల ప్రకటిస్తూ ఉన్నాం. Thank you daddy, మీరు స్వస్థత ఇచ్చినందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీకు తోడై ఉన్నాడు. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.